అప్పుతో వీడియో తీయించి జడ్జి ముందు బయటపెట్టిన కావ్య. ఇంతకు ఏం జరిగింది? అప్పుతో వీడియో తీయించి జడ్జి ముందు కావ్య ఎలా బయటపెట్టింది? మరి అప్పు వీడియో తీయటంతో జడ్జి ఆ వీడియో చూసి ఎలాంటి తీర్పు ఇచ్చారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక అనామిక ఇక ఇంట్లో వాళ్ళందరినీ కూడా ఒక రకంగా ఛాలెంజ్ చేసే మాట్లాడింది. అలా మాట్లాడిన అనామిక మాటలతో ఇంట్లో వాళ్ళు చాలా బాధపడ్డారు. ఒక రకంగా రాజ్ అయితే తన తమ్ముడికి అడ్డుగా నుంచుని పడుతున్నటువంటి ప్రతి రాయిని ఇంకా ప్రతి కూరగాయల్ని, అంటే వాళ్ళు ఆడవాళ్ళంతా కలిసి వేశారు కదా అవి, అవన్నీ కూడా అడ్డుగా నుంచుని తన తమ్ముణ్ణి కాపాడుకున్నాడు. అలా కాపాడుకున్నటువంటి రాజ్ ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ నా తమ్ముణ్ణి మాత్రం ఇబ్బందుల్లోకి పడనివ్వకూడదు, నా తమ్ముణ్ణి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇబ్బందుల్లోకి రానివ్వకూడదు అని చెప్పేసి ఆలోచించి ఇక నా తమ్ముణ్ణి నేను కాపాడుకుంటాను, ఏ విధంగానూ కూడా మిమ్మల్ని ఎవరినీ కూడా నేను ఈ విషయంలో స్పేర్ చేయను, నా తమ్ముణ్ణి నేను కాపాడుకునే ప్రయత్నమే కాదు ఖచ్చితంగా కాపాడుకుని తీరుతాను అని చెప్పేసి చెప్తాడు. అలా చెప్పిన తర్వాత ఇక అక్కడి నుంచి ఇంట్లో వాళ్ళంతా కూడా వెళ్ళిపోతారు. అనామిక కూడా వెళ్ళిపోతుంది. కానీ రుద్రాణి మాత్రం మనసు తీరదు. అక్కడ ఆడవాళ్ళందరినీ కూడా అక్కడున్న గుంపులోకి పంపించి ఇంత చేసినా తన మనసు తృప్తి చెందదు. వెంటనే ఇక డైరెక్ట్గా అనామికకి ఫోన్ చేస్తుంది. ఏం చేస్తున్నావంటే ఏం చేయట్లేదాంటీ చెప్పండి అనగానే, ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు తల వంచకు, ఇదే కరెక్ట్ టైం, నువ్వు ఏ మాత్రం తల వంచుకున్నావా ఇక అంతే సంగతులు అని చెప్పి చెప్తుంది. అలాగే ఆంటీ తప్పకుండా, నేనెందుకు మాట వింటాను, నేనెందుకు తల వంచుతాను, వంచనా ఆంటీ అని చెప్పని అనగానే, సరే అయితే నువ్వు మాత్రం జాగ్రత్త, ఎవరొచ్చి అడిగినా కాంప్రమైజ్కి మాత్రం వెళ్లకు అని చెప్పి చెప్తుంది. ఆ మాటలు విన్నటువంటి అనామిక అయితే, లేదంటీ కాంప్రమైజ్కి వెళ్లేదాన్ని అయితే ఇంత దాకా ఎందుకు తీసుకొస్తాను, మీరే చెప్పండి అని చెప్పని అంటుంది. అదే కదా, అనామిక అంటే చాలా స్ట్రాంగ్ పర్సనాలిటీ, దాన్ని మాత్రం నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ పోగొట్టకు అని చెప్పని అనగానే, సరే ఆంటీ అలాగే అయితే అని చెప్పని అంటే ఇక వెంటనే ఫోన్ పెట్టేసి ఫోన్ పెట్టేసిన తర్వాత రాహుల్ అడుగుతాడు, ఎందుకమ్మా మళ్ళీ అనామికను కదుపుతున్నావు అని చెప్పని అనగానే, కదపాలరా, మధ్య మధ్యలో నేనున్నాను, నా వల్ల నువ్వు ఇంత చేసుకుంటున్నావు, నీ జీవితానికి కావాల్సింది నువ్వు ఏర్పరచుకుంటున్నావు అని చెప్పి మనం గుర్తు చెయ్యాలరా అని చెప్పని అంటూ ఉంటుంది ఇక రుద్రాణి. ఆ మాటలతోటి సరే మామ్, మొత్తానికి నువ్వేది చేసినా నా మంచి కోసం చేస్తావు, నువ్వు నేను బాగుండాలనే చేస్తావు, నాకు తెలుసు కదా అని చెప్పని అంటూ ఉంటే, సరే సర్లే, నువ్వు నన్ను పొగిడింది చాలు కానీ నడు ఇక పడుకో, ఉదయాన్నే మళ్ళీ కోర్టులో ఏం సీన్స్ జరుగుతాయో చూడాలి అని చెప్పని అంటుంది. సరే అయితే అలాగే అనేసి ఇక రాహుల్ పడుకుంటాడు. ఉదయం అందరూ కూడా ఇక ఉదయం లేచి కోర్టుకు వెళ్ళాలి, ఏం చేయాలి అని హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. అలా మాట్లాడుకుంటున్న టైంలోనే ఇక కావ్య బయటకు వెళ్తుంటే ఎక్కడికి అని చెప్పని అంటాడు ఇక రాజు అయితే. ఎక్కడికి వెళ్తున్నానా చెప్తాను, ఎక్కడికి వెళ్తున్నానంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా అనామికని నెగ్గనివ్వను, ముఖ్యంగా అనామిక ఆలోచనని నెగ్గనివ్వను అంటుంది. అదేంటి కావ్య, అసలు ఏం జరిగింది, ఎక్కడికి వెళ్తున్నావు అనేది చెప్పకుండా నెగ్గనివ్వను అంటావేంటి అని చెప్పని అనగానే, అవునండి, కా అనామిక అనుకుంటున్నది ఏది కూడా నేను జరగనివ్వను, అలాంటి పరిస్థితి తీసుకురాను, కాసేపు నన్ను వదిలేయండి, నేను కొంచెం బయటకు వెళ్ళే పనుంది అని చెప్పేసేసి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత ఇక డైరెక్ట్గా అనామిక ఇంటికి వెళ్తుంది కావ్య. అలా అనామిక ఇంటికి వెళ్ళిన తర్వాత అనామిక కావ్యం చూసి చాలా విసుగ్గా మాట్లాడుతుంది. ఎందుకొచ్చావు, అసలు నీతో మాట్లాడాల్సిన పని కూడా నాకు లేదు అలా అంటూ ఉంటుంది. ఆ మాటలతోటి చూడు ఒక మాట చెప్తాను విను, నువ్వు గొప్ప అనుకుంటున్నావు, నువ్వు నేను చేసేది మాత్రమే ఖచ్చితంగా జరిగి తీరుతుంది అనుకుంటున్నావు. ఒకవేళ కళ్యాణ్ నిన్ను వదిలేస్తే నీ పరిస్థితి ఏంటి అంటే, నాకేం కాదు, నేను ఎలా ఉన్నదాన్ని అలానే ఉంటాను అని అంటుంది అనామిక. అని నువ్వు అనుకుంటున్నావు, పిచ్చి భ్రమ పడుతున్నావు అని అంటే, నాకు మా అమ్మ నాన్న లేరా ఏంటి అంటే, చూడు ప్రతి ఆడపిల్ల పెళ్ళైన తర్వాత అత్తమామలింటికి వెళ్ళాలి, అక్కడే కాపురం చెయ్యాలి, తల్లిదండ్రులతో ఉండలేకేనా ప్రపంచమంతా పెళ్ళిళ్ళు చేసుకుంటోంది అని చెప్పని అనగానే ఇక వెంటనే అనామిక, ప్రపంచం సంగతి నాకు తెలీదు, నాకు తెలిసింది కేవలం నా తల్లిదండ్రుల గురించి మాత్రమే అని చెప్పేసి అంటే, సరే అయితే ఒక పని చేస్తాను, ఇప్పుడు నీకు కావాల్సిందేంటి, కళ్యాణ్ నుంచి నువ్వు విడిపోవటమా అంటే, కాదు, కళ్యాణ్ నుంచి విడిపోతే నాకేం వస్తుంది అని అనగానే, ఓ కళ్యాణ్ నుంచి విడిపోతే నీకేమీ రాదు, ఒకవేళ ఏదైనా వచ్చే లెక్కనైతే నువ్వు కళ్యాణ్ నుంచి విడిపోవు అంతే కదా అనగానే, కాదు కాదు, ఏదైనా వచ్చే లెక్కన కళ్యాణ్ నుంచి విడిపోను అని నేను అనట్లేదు, ఏదైనా వచ్చే లెక్కన కళ్యాణ్తో నాకు పనేముంది అంటున్నాను అంటుంది. సరే నీకు రావాల్సిందేంటి, మీ అమ్మా నాన్న వాళ్ళకి ఉన్న కోట్ల రూపాయల అప్పుని కళ్యాణ్ తీర్చాలి, అలాంటి డబ్బు తీసుకొచ్చి నీ పుట్టింటి అప్పులు తీర్చగలిగే ఏటీఎం లాంటి మగాడు కావాలి అనుకుని కళ్యాణ్ని నువ్వు బుట్టలో వేసుకుని పెళ్లి చేసుకున్నావు. ఇప్పుడు విడిపోయి డబ్బు తీసుకుని అప్పులు తీర్చుకోవాలనుకుంటున్నావు అంతే కదా అంటే, నాదా ఉద్దేశం ఏం కాదు, అయినా మా అప్పుల గురించి నీకెందుకు అంటుంది. ఆ అప్పుల కోసమే కదా దుగ్గిరాల ఇంటి పరువు మొత్తాన్ని కూడా రోడ్డుకి ఇచ్చేసావు అంటూ ఉంటే, సర్లే కానీ ఇప్పుడు నువ్వు ఎందుకు వచ్చావో చెప్పు అంటూ ఉండగానే బేబీ ఒకసారి ట్రా అని వాళ్ళ అమ్మ పిలుస్తుంది. ఇక అలా పిలిచేసరికి అనామిక లోపలికి వెళ్తుంది. ఏంటి మా ఎందుకు పిలిచావు అని చెప్పని అనగానే కావ్య ఎందుకు వచ్చింది అని చెప్పని అనగానే ఎందుకు వచ్చింది, రాయబారానికి వచ్చింది, రేపు ఉదయం కోర్టులో వాళ్ళకు అనుకూలంగా చెప్పమని చెప్పడానికి వచ్చింది అనగానే ఓసే పిచ్చి మోహన్ దాన, ఇప్పటికైనా డబ్బుల గురించి మాట్లాడుకుని ఇంకొక మాట మాట్లాడుకుని పిచ్చి పిచ్చిగా చేసుకోకుండా కాపురానికి వెళ్ళిపో అనగానే ఏం చెప్తున్నావమ్మా అంటే కాపురానికి వెళ్ళు, వెళ్ళి అందరినీ మంచి చేసుకో, కావ్య చూసావా అందరినీ మంచి చేసుకుని కావాల్సింది సాధించుకుంటుంది, అత్తగారి మన్ననలు పొందింది, ఇటు ఫ్యామిలీ అందరూ కూడా కావ్యని పొగిడే పరిస్థితుల్లో ఉంది, నువ్వు ఉన్నావు చూడు, ఇప్పటికైనా చెప్పిన మాట వినంటే చూడు, నీకేమైనా కావాలంటే చెప్పు, నేను సాధించి పెడతాను, అంతే తప్పనించి ఎట్టి పరిస్థితుల్లో నేను వాడితో కాపురం చేయను. ఏం చేయమంటావు, పని చేయడు ఏమి చేయడు, ఇంట్లో తిని పడుకునేవాడికి నేను వెళ్ళి కాపురం చేయాల్సిన అవసరం ఏముంది అని చెప్పని అనేసరికి ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా నీకు అంటుంది వాళ్ళమ్మ. సరే ఇప్పుడు నీకేం కావాలి అంటే అమ్మ నువ్వేమన్నా చేసుకో, నాకు అనవసరం, ఇప్పుడు అర్జెంటుగా ఐదు కోట్ల రూపాయలు అప్పు తీర్చాలి, ఆ డబ్బు ఎలా రాబడతావో రాబట్టి అది నువ్వు క్లియర్ చేయి, ఇక అంతకుమించి నేనేం చేయలేను. కాపురానికి వెళ్ళడం అంటే ఎన్ని అంటున్నావు కాబట్టి కనీసం కాపురం వదిలేసుకునేందుకు ఐదు కోట్లన్నా వస్తే అప్పులు తీర్చుకుని ప్రశాంతంగా బతుకుతాం అని చెప్పని అంటుంది. సరే అయితే అలాగేనమ్మా అనేసేసి ఇక వెంటనే అనామిక బయటకు వస్తుంది. అలా బయటకు వచ్చినటువంటి అనామికను చూసి ఏంటి ఏం నిర్ణయించుకున్నావు అని అడుగుతుంది కావ్య. ఏం నిర్ణయించుకునేదేముందక్క, ఏమీ నిర్ణయించుకోలేదు, ఒకటే చెప్తున్నాను కదా, నాకు భరణం కింద ఒక ఐదు కోట్లు ఇచ్చేస్తే నేను ఈ ఇష్యూని క్లోజ్ చేసేస్తాను, ఎట్టి పరిస్థితుల్లో దీని గురించి నేను మాట్లాడను అని చెప్పని అంటుంది. ఎంత అంటుంది కావ్య. ఐదు కోట్ల రూపాయలు. ఓకే సరే అయితే ఐదు కోట్ల రూపాయలు నీకు ఇచ్చేలా నేను మాట్లాడతాను, సో నువ్వు వెంటనే ఏం చేస్తావంటే హ్యాపీగా నువ్వు అనుకున్నది చేసేసుకో సరేనా అని చెప్పని అనేసరికి సరే అలాగే అని చెప్పి ఇక వెళ్ళిపోతుంది. ఇక అనామిక లోపలికి, కావ్య కూడా ఇంటికి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత కావ్య ఇంట్లో వాళ్ళందరితో మాట్లాడుతుంది. అలా మాట్లాడుతూ ఏమైంది అని చెప్పని అడిగితే ఐదు కోట్ల రూపాయలు కావాలట అని చెప్పి చెప్తుంది. ఏంటి ఐదు కోట్ల అని అంటే ఆ ఐదు కోట్లే, ఏముంది వేసుకునే కోట్లే కదా, ఐదు ఐదుగురివి ఐదు ఇచ్చేసేయండి అంటుంది. అందరూ ఒక చిన్న నవ్వు నవ్వినా కూడా అసలు ఏంటమ్మా ఈవిడ గారు ఆలోచన అర్థం కావట్లేదు అని సీతారామయ్య అడిగితే వచ్చిందే డబ్బు కోసం కదా తాతయ్య గారు, మరి అటువంటప్పుడు డబ్బు గురించి కాక ఇంకేం ఆలోచిస్తుంది చెప్పండి, తనకు కావాల్సింది డబ్బు, ఆ డబ్బు ఇచ్చేసామనుకోండి హ్యాపీగా తన పని తను చేసుకుంటుంది అని అంటుంది ఇక అనామిక సారీ కావ్య. ఆ మాటలతో సరే అయితే నేను చెప్తున్నాను కదా, నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యి, ఏం చేస్తావంటే అని చెప్పి రాజ్ అంటుంటే నేనేం చేయాలో అది చేశాను, మీరు సైలెంట్గా ఉండండి అంటుంది. ఏం చేశావు అని అంటే ఏ చెప్తే కానీ నమ్మరా ఏంటి అంటూ ఉంటే నిన్ను నమ్మకుండా ఎవరిని నమ్ముతాను మహాతల్లి, చివరాఖరి నిమిషం వరకు టెన్షన్ పెట్టినా చివరిలో మాత్రం బ్రతికిస్తావు కదా, ఆ పెళ్లి ఒక్క విషయంలో మాత్రం నిన్ను క్షమించను రాక్షసి అని చెప్పని అంటూ ఉంటాడు ఇక రాజ్ అయితే. ఇంతకీ ఉదయాన్న మునుగుతామా తేల్తామా అంటే ఏ రోజైనా ముంచానా ఏంటి, ఇవాళ కొత్తగా మునుగుతామా తేల్తామా అంటున్నారు. అయినా ఏది కాని ఏది కాని వేళ ఏదో జరిగింది అన్నట్టు ఇప్పుడు మీరేంటి నాతో సరసాలాడుతూ కూర్చుంటున్నారు అంటే చచ అలాంటిదేం లేదు అని చెప్పేసి రాజ్ ఇంకా కిందికి వెళ్ళిపోతాడు. కావ్య నవ్వుకుంటూ గదిలోకి వెళ్ళి మొత్తం పక్కలన్నీ సర్దేసి రాజ్కి తనకి మార్నింగ్కి బట్టలు తీసిపెట్టి బాబుకి కావలసిన పని చేసుకుంటూ ఉంటుంది. ఈ హడావిడిలో పడి నిన్ను పట్టించుకోవటమే మానేశాను నాన్న, ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు, శాంత నేను బాగా చూసుకుంటుందా, నేను అటు ఇటు వెళ్ళి రావటంతో నిన్ను నేను ఎక్కువగా చూసుకోలేకపోతున్నాను, రేపు కోర్టుకు వెళ్ళొచ్చేసాక అప్పుడు మన ఇద్దరం కలిసి ఆచి వెళ్దామే అని చెప్పి వాడికి కబుర్లు చెప్తూ ఉంటే రాజ్ అప్పుడే వచ్చి డోర్ దగ్గర నుంచొని మొత్తం వింటూ ఉంటాడు. అలా అన్న తర్వాత బాబుతో ఆడుకుంటున్న కావ్యం చూసి బాగుంది, వాణ్ణి మాత్రం ఆచి తీసుకెళ్ళు అని చెప్పని రాజ్ అంటూ ఉంటే ఆ లేకపోతే మిమ్మల్ని చంకనేసుకెళ్తాను రండి అని వాడితో కాసేపన్నా కూర్చుని మాట్లాడారా, వాడితో కాసేపన్నా కూర్చుని ముచ్చట్లాడారా అని చెప్పని అంటూ ఉంటుంది ఇక కావ్య. మాటలు లేవు ముచ్చట్లు లేవు, ఈ అనామిక చేసిన పనికి ఇవన్నీ ఎక్కడేర్చినాయి మనకి అని చెప్పని అంటాడు రాజ్. ఇక అలా అనుకుంటూ ఉండగా అందరూ కలిసి మొత్తానికైతే ఒకే నిర్ణయానికి వస్తారు ఉదయాన్నే కోర్టుకు వెళ్లే విషయంలో. ఇక అలా అందరూ కలిసి ఉదయాన్నే కోర్టుకు వెళ్లే విషయంలో ఒక ఒక నిర్ణయానికి వచ్చి కోర్టులో మాట్లాడాల్సిన విషయాలు ఏంటి అని కూడా అనుకుంటారు, పెద్ద ప్రణాళికలు వేసుకుంటారు. అవును రేపు అప్పు వస్తుందా అని చెప్పేసి ప్రకాశం అంటాడు. వస్తుంది మావయ్య అని కావ్య నవ్వుతూనే అంటుంది. ఏం చేస్తామమ్మా, అసలు అన్నీ మర్చిపోయే నాకు ఈ అనామిక దెబ్బకి ప్రతిదీ గుర్తుండిపోతాం తెలుసా అని అంటూ ప్రకాశం అనేసరికి సర్లేండి మావయ్య మీరు పడుకోండి వెళ్ళి అని చెప్పేసి ఇక కావ్య లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసి అందరూ లోపలికి వెళ్ళిన తర్వాత డోర్ ఓపెన్ చేసుకుని బయటికి వెళ్తుంది. రాజ్ అది గమనిస్తాడు. ఏంటి అందరినీ పడుకోండి పడుకోండి అని పంపించేసి ఇదెక్కడికి వెళ్తోంది అని పైన నుంచి చూస్తూ ఉంటే అప్పుడు బయట డోర్ గేట్ తీసుకుని లోపలికి ఎవరో వస్తూ ఉంటారు. వస్తోంది ఎవరా అని చెప్పి చూస్తే అప్పు. ఇక కావ్య దగ్గరకు వచ్చి ఉయ్యాల్లో కూర్చుని ఇదిగో అక్క వీడియో అని చెప్పి మొత్తం చూపిస్తుంది. వీడియో మొత్తం చూస్తుంది కావ్య. గుడ్, కరెక్ట్గా తీసావు. రేపు నువ్వు వచ్చిన తర్వాత ఈ వీడియో అక్కడ జడ్జి గారి ముందు పెట్టాలి, సరేనా? అప్పటి వరకు ఈవెన్ లాయర్కి కూడా ఈ విషయం తెలియనియొద్దు, ఎవరికి తెలియనియొద్దు అంటుంది. నేను తెలియనివ్వనులే, నువ్వు తెలియనివ్వకు అని చెప్పని అంటుంది అప్పు. నేను చెప్పను అనేసి ఇక ఇద్దరు కలిసి బయలుదేరిపోతారు. కావ్య లోపలికి వెళ్ళిపోతుంది, అప్పు ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక ఉదయాన్నే అందరూ కలిసి కోర్టుకు వస్తారు. కోర్టు దగ్గర అప్పు వచ్చిందా అప్పు వచ్చిందా అందరూ ఇదే మాట, అప్పు వచ్చిందా వచ్చిందా అని చెప్పి మీడియా వాళ్ళు కూడా అడుగుతుంటే మాకంటే మీకే బాగా ఆత్రంగా ఉన్నట్టుందిగా అని చెప్పి రాజు అంటాడు. అన్న తర్వాత ఇక లోపల హియరింగ్ జరుగుతూ ఉంటుంది. అప్పు అప్పు అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఇక లోపలికి వస్తుంది. వచ్చావా అమ్మా? రా, నీ గురించే ఈ గొడవంతా, ఇంతకీ నీ కళ్యాణ్ ఏమవుతాడు అని చెప్పని అనగానే మీ పక్కనున్న ఆ బంట్రోతు మీకేమవుతాడు సార్ అంటుంది అప్పు. చూడమ్మాయి, నువ్వు కరెక్ట్గా సమాధానాలు చెప్పు, నేను అడిగాను కదా అని నువ్వు రివర్స్లో నన్ను అడక్కు అంటాడు జడ్జి గారు. సరే సార్, ఆ బంట్రోతు మీకేమీ అవడు కదా అని అంటే అవును ఏమీ అవడమ్మా అని చెప్పేసేసి ఇక జడ్జి గారు చెప్పేసరికి అదే సార్, కళ్యాణ్ కూడా నాకు ఏ రిలేషన్ కాదు, కళ్యాణ్ నాకు కేవలం ఒక ఫ్రెండ్ మాత్రమే, మేమిద్దరం ఫ్రెండ్స్, ఆ ఫ్రెండ్షిప్తోనే మేము ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్తూ ఏ పని కావాలంటే ఆ పని చేసుకుంటూ ఉంటాం అనగానే ఏ పని కావాలంటే ఆ పని చేసుకుంటారంట జడ్జి గారు, విన్నారుగా వాళ్ళు చేసుకునే పని ఏంటో నేను మొన్న చూపించానుగా అంటుంది. ఇక నువ్వు ఆపుతావా అనామిక, ఎంతవరకు చేసింది చాలు, చాలా ఎక్కువ చేసేసావు, పోనీలే కదా అని ఊరుకుంటే అనేసేసి అంటుంది అనామిక. అనగానే అవునవును ఎవరు పోనీలే అని ఊరుకున్నారో, ఎవరు ఇక్కటి వరకు తెలుసుకుంటుందిలే అని చెప్పని ఆపేసి ఊరుకున్నారో అందరికీ తెలుసు అని చెప్పేసేసి అంటుంది ఇక అప్పు. ఏంటమ్మా ఇది కోర్టా లేకపోతే మీ ఇంటి దగ్గర పంపుల దగ్గర గొడవ అని జడ్జి గారు అంటారు. ఇక అలా అనేసరికి ఇంతలో అనామిక ఇదంతా కాదు సార్, నాకు ఆయన దగ్గర నుంచి విడాకులు ఇప్పించండి అంటే ఇప్పించండి సార్, విడాకులైతే ఇప్పించండి కానీ ఎట్టి పరిస్థితుల్లో ఒక రూపాయి కూడా ఇవ్వకూడదు అంటుంది అప్పు. నువ్వేంటి మధ్యలో, నీ పెత్తనం ఏంటి మధ్యలో అనగానే నువ్వు ఎందుకు విడాకులు కావాలంటున్నావో, కళ్యాణి ఎందుకు పెళ్లి చేసుకున్నావో అన్నీ నా దగ్గర సాక్ష్యాధారాలతో ఉన్నాయి, చెప్పావు కదా సాక్ష్యం తీసుకొచ్చి చూపించండి అని చెప్పి, సో ఆ సాక్ష్యంతోనే వచ్చాను చూడు అని చెప్పేసేసి ఇక జడ్జి గారి చేతికి అప్పు తన దగ్గర ఉన్న వీడియో చూపిస్తుంది. అందులో రాత్రి కావ్య వెళ్ళడం, ఆ తర్వాత కావ్య మాటలు, అనామిక వెళ్ళి వాళ్ళ అమ్మలతో మాట్లాడటం, ఆ తర్వాత అనామిక వచ్చి కావ్యతో మాట్లాడటం ఇదంతా కూడా ఉంటుంది. అదంతా చూసిన జడ్జి గారు, పర్వాలేదే, వస్తున్నావంటే ఏదో సాదాసీదాగా వస్తున్నావు అనుకున్నా, మంచి సాక్ష్యంతోనే వచ్చావు అని అప్పుని అనేసరికి పోలీస్ సెలక్షన్స్ కోసం వెళ్ళాను సార్, అక్కడ ఒక వెధవ పిచ్చి పిచ్చి వాగుడు వాగితే వాడికి నాలుగు ఇచ్చి పోలీస్ సెలక్షన్స్ వెళ్ళలేనులే అని చెప్పి కామ్గా ఇంట్లో కూర్చున్నాను. మరి పోలీసులా వర్క్ చేయాలంటే ఈ మాత్రం ఆలోచించాలి కదా సార్ అంటుంది. గుడ్, అని చెప్పి, చూడండి ఇక్కడ ఎవరైనా తనకి హెల్ప్ చేసేవాళ్ళు ఉంటే డిపార్ట్మెంట్లోకి రావాలనుకుంటున్న తనకి ఎవరైనా కాస్త హెల్ప్ చేయండి అంటూ ఉంటే అక్కడ ఎస్ఐ ఓకే సార్ నేను మాట్లాడతాను అని చెప్పి చెప్తాడు. సరే చెప్పు, ఓకే నువ్వు తీసుకొచ్చిన వీడియో ప్రకారం చూసుకుంటే అనామికదే తప్పు అని చెప్పి క్లియర్గా అర్థమవుతోంది. మీ ఇద్దరి మధ్యన ఎటువంటి సంబంధం లేకపోయినా కావాలనే సంబంధాన్ని అంటగట్టి మీ ఇద్దరి మధ్యన ఏదో జరుగుతోందని ప్రపంచానికి తెలిసేలా చేసి ఇదంతా కూడా అనామిక చేసిన తప్పే. కాబట్టి ఇప్పుడు శిక్ష విధించాల్సిన టైం వచ్చింది. అనామిక నీకు విడాకులైతే మంజూరు చేస్తున్నామంటారు జడ్జి గారు. సార్ మరి నా భరణం అంటుంది. నువ్వు భరణం కోసమే పెళ్లి చేసుకున్నావా ఏంటమ్మాయి? వచ్చిన దగ్గర నుంచి డబ్బు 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 తప్ప ఇంకేమీ మాట్లాడట్లేదు. దీన్ని బట్టి చూస్తే నువ్వు నిజంగానే కళ్యాణ్ని మోసం చేసి పెళ్లి చేసుకున్నావు, డబ్బు కోసం పెళ్లి చేసుకున్నావు అని చెప్పని అనగానే, లేదు సార్ నేను చెప్పాను కదా మేమే కట్నం ఇచ్చామంటే దానికి వాళ్ళు సాక్ష్యం చూపించారు కదమ్మా, వాళ్లే మీకు ఎదురు రెండు కోట్ల రూపాయలు ఇచ్చారు, దాని తాలూకు రసీదులు కూడా మాకు సబ్మిట్ చేశారు, ఇంకా నువ్వు కట్నం ఇచ్చానని చెప్పి ఎలా మాట్లాడతావు? కట్నం ఇచ్చిన దానివి రెండు కోట్ల రూపాయల అప్పు నీకు ఎలా ఉంటుందంటే, సార్ వాళ్లకున్నది రెండు కోట్లు కాదు ఇంకా పది కోట్ల రూపాయల పైనే అప్పు ఉంది అని చెప్పని అంటుంది కావ్య. అది సంగతి. ఇంకా నువ్వు కోటి రూపాయల అప్పు కట్నం కింద ఎలా ఇచ్చావు అని చెప్పేసేసి అంటాడు జడ్జి గారు. అన్ని విధాలుగా ఇరుక్కుపోయానని తెలుసుకున్న అనామిక ఏం చేయాలో అర్థం కాక అలా చూస్తూ ఉంటుంది. సరే అయిపోయింది ఏదో అయిపోయింది, ఇక మొత్తం అంతా క్లోజ్ చేసేద్దాం, ఇక్కడతో అనామికకి కళ్యాణ్కి విడాకులు అయిపోతాయి. కళ్యాణ్ నువ్వు అప్పు ఇద్దరు కూడా మంచి స్నేహితులుగా అయితే ఉండొచ్చు. అలా కాకుండా ఎప్పుడైనా ఏ రోజైనా మీరు పెళ్లి చేసుకున్నట్టు తెలిస్తే అనామిక వేసినటువంటి అభాండం నిజమవుతుంది, అదే నిజమైపోతుంది. కాబట్టి మీరు అలాంటి ఆలోచనలు చేయకుండా ఉండండి. అంటే మీరు చేయమన్నా మేము చేయం సార్, ఎప్పటికీ మేము మంచి స్నేహితులం మాత్రమే. ఇది వాళ్ళ కుటుంబానికి ఈ ప్రపంచానికి అర్థమైతే చాలు. ఇలాంటి అనామిక లాంటి మూర్ఖులకి అర్థం అవ్వకపోయినా ఏం చేయలేం అని చెప్పని అనగానే ఇక వెంటనే జడ్జి గారు తీర్పిచ్చేస్తారు. అనామిక నుంచుని అన అప్పు వంక కళ్యాణ్ వంక చూస్తూ ఉంటే, ఏం సాధించావు చెప్పనామిక, ఏం సాధించావు? నేను క్లియర్ కట్గా నీతో మాట్లాడా, రాత్రొచ్చి కూడా చిలక్కి చెప్పినట్టు చెప్పా, విన్నావా? కాదు కూడదు అన్నావు. అదే కనీసం రాత్రి నేను మాట్లాడినప్పుడైనా నా మాట విని ఉంటే కన్ఫామ్గా కన్ఫామ్గా నీ లైఫ్ చాలా చక్కగా ఉండేది, కళ్యాణ్ని ఒప్పించేదాన్ని, మీ ఇద్దరి జీవితం బాగుండేది అంటుంది కావ్య. ఏంటి నువ్వు ఒప్పించేది? నువ్వు ఒప్పిస్తే ఆయన ఒప్పుకునేదేంటి? అసలు నేనెందుకు మీ ఇద్దరి మాటలు వినాలి, నేనెందుకు మీరు చెప్పినట్టు చెయ్యాలి అని చెప్పేసేసి జరిగింది జరిగింది, కానీ కళ్యాణ్ నిన్ను మాత్రం వదిలిపెట్టను, దాంతో ఎలా తిరుగుతావో ఎలా ఉంటావో అంటూ ఉంటే చిన్నోర్మై నీకు అసలు సిగ్గు బుద్ధి జ్ఞానం ఏమీ లేవనే విషయం క్లియర్గా అర్థమైపోతుంది. ఇంత జరిగాక కూడా నాదే తప్పు అన్నట్టుగా మాట్లాడుతున్నావే, నిన్ను మామూలుగా కాదు అనాల్సింది అని చెప్పి అంటూ ఇక నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు కాబట్టి ఈ రోజుతోనే మొత్తం తెగితెంపులు అయిపోయాయని బయలుదేరుతూ ధాన్యలక్ష్మి వంక చూసి, చాలమ్మా ఇంకేమన్నా మిగిలుందా నా జీవితానికి చేయటానికి? దాని మాటలు నమ్మి అదేదో పెద్ద దేవతలాగా నెత్తిన పెట్టుకుని బంగారం లాంటి వదినని వంద మాటలు మాట్లాడావు. ఆ వదినే ఇవాళ నన్ను ఇందులోంచి బయటకు తీసుకొచ్చింది. ఏ అప్పుతో అయితే నాకు అక్రమ సంబంధం అంటగట్టి మాట్లాడారో ఆ అప్పునే ధైర్యం చేసి మొత్తం అంతా వీడియో తీసి తీసుకొచ్చి జడ్జి గారి ముందు పెట్టింది. ఆలోచించమా, మనిషిలా ఆలోచించు, దుగ్గిరాల ఇంటి కోడల్లా ఆలోచించు, అంతేకాని మరి రోడ్డు మీద పోయే చీప్ మనుషుల్లాగా ఆలోచించకు అని చెప్పేసి కళ్యాణిక రాజుతో కలిసి వెళ్ళిపోతాడు. చిన్నత్తయ్య పదండి అని చెప్పేసి కావ్య తీసుకొస్తూ ఉంటే వద్దు వద్దు నేను వస్తాను అని చెప్పి విసుక్కుంటుంది. ఆవిడ గారు మారదలే నడు అని చెప్పి ఇక అప్పు కావ్యం తీసుకుని వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత సీతారామయ్య గారు మొత్తం విని మొత్తానికి ఎవరి వల్ల అయితే సమస్య వచ్చింది అనుకున్నామో ఆ పిల్లే ధైర్యం చేసి సమస్యని సాల్వ్ చేసిందనమాట. పోనీలే, అనామికకి ఈ ఇంటితో రాసి పెట్టలేదు, అందుకోసమే ఇదంతా జరిగింది. ఎవరు చేసుకున్న కర్మానికి వాళ్ళు అనుభవిస్తారు. తర్వాత తను తప్పు తెలుసుకున్నా ఉపయోగం ఉండదు. భర్త కావాలనుకున్నా ఏమీ మిగలదు, వదిలేయండి అని చెప్పి సీతారామయ్య గారు అంటారు. ఇక ఇంట్లో అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. నా కొడుకు జీవితం ఇలా అయిపోయింది అని ధాన్యలక్ష్మి మొదలు పెట్టేసరికి ఎలా అయిపోయింది చెప్పు, ఎలా అయిపోయింది ధాన్యలక్ష్మి, నాకు తెలియక అడుగుతున్నానంటూ ప్రకాశం అందుకుంటాడు. వాడి జీవితం ఇప్పుడే బాగుంటుందే, కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోతాడే, ప్రశాంతత అనే దానికి అర్థం తెలుసుకుంటాడే, అది ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుని వాడు బాగుపడిందేంటి, బాగుకున్నదేంటి, వాడు ఏం సాధించుకున్నాడనే అని చెప్పి ప్రకాశం తిడుతూనే ఉంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలా జరిగి కావ్య ఇప్పుడు అనామికతో మాట్లాడటానికి వెళ్ళింది కాబట్టి ఎలా అయినా సరే అనామిక ఇంకా వాళ్ళ పేరెంట్స్ మాట్లాడుకుంటున్న వీడియోని అప్పు గనక తీసి జడ్జి గారి దగ్గర గనక పెడితే, జడ్జి గారు ఆ వీడియో ద్వారా తీర్పు గనక ఇచ్చారు అంటే ఖచ్చితంగా కళ్యాణ్కి అనామికకి ఇద్దరికీ కూడా విడాకులు వచ్చేస్తాయి. విడాకులు రావడంతో పాటు ఇక అప్పు కళ్యాణ్ వాళ్ళ ఫ్రెండ్షిప్ని కొనసాగించుకోవడానికి కుదురుతుంది. మరి అలా జరగాలని చెప్పి మీరు అనుకుంటే వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.